జుల్లా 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 జుల్లా.
రే, ఈ టైంలో టిక్ టాక్ ఏంట్రా?
వ్యసనాలకు కూడా టైము పాడు ఉంటాయిరా.
నువ్వు నా భయం పోగొట్టడానికి వచ్చినట్లేదురా, నువ్వు నన్ను చంపడానికి వచ్చినట్టుంది. ఛీ, ఏంటో నా దరిద్రం. నా జీవితంలో నాకు అలబడిపోయింది. చివరికి ఇలా దయాల గుంపలో పడాల్సి వచ్చింది.
దెయ్యాల కొంప? ఈ రోజుల్లో దెయ్యాలేంట్రా?
దయ్యం అనేది వినేవాడు సింపుల్గానే ఉంటుంది, పడేవాడుకుంటుంది. ఇక్కడ చూడు కారిపోతుంది. ఒక 10 నిమిషాల ముందు కొరిదయం అలా నడుచుకుంటూ వచ్చింది. అది కానీ నువ్వు చూసింటే కదా నీకు తడిచిపోయేది.
ఏ దెయ్యం కాదు బే, ఆ బుడ్డదే లైట్ పట్టుకుని వస్తుంది.
బుడ్డదా? బుడ్డదానికి లైట్తో పని ఏంట్రా?
ఎవడి కోసం అయి ఉంటది.
అవునా? అమ్మయ్యా, నువ్వు చెప్పేది నిజమా?
నిజమేరా.
దయ్యం అనుకుని భయపడి చచ్చాను కదరా స్వామి. అమ్మయ్యా, అర్జెంటుగా మనం వాళ్ళలో కలిసిపోవాలి. ఒరే అటు చూడరా,
మళ్ళీ ఏమైందిరా?
అటు.
ఏముందిరా అక్కడ? బుట్టదే నడుచుకుంటూ వస్తుంది.
నీ యబ్బ కళ్ళేందా బుడ్డదానికి ఒకదానికి రా, 2 లైట్లు వస్తున్నాయి అక్కడి నుంచి.
ఒరే నువ్వు చెప్పేది నిజమేరా. ఆ రెండోది ఎవరంటో?
రే, ఈ టైంలో అంత ధైర్యంగా లైట్స్తో వస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు పోలీసులేరా.
అయ్యయ్యో,
రే, నువ్వు భయపడి నన్ను భయపెట్టకురా, ఎలాగోలాగ తప్పించుకుందాం. ఇట్రారా. ఒరే మెల్లగా నా వెనక్కి రారా.
మళ్ళీ ఏమైందిరా బాబు?
ఒరే, ఆ దయ్యం మనల్ని వదిలేట్లేదురా.
డార్లింగ్, నువ్వు నాకంత ఎందుకు దూరంగా ఉంటున్నావు? నాపై కోపమా?
అరే నువ్వు భయపడి నన్ను భయపెట్టకరా, నీకు దండం పెడతా. అది అప్పుడు చూసిన బుట్టదేరా.
సరే, అది గుడ్డమ్మాయి అనుకుందాం. ఎవ్వరూ మాట్లాడకుండా దానంతకు అది ఎంతసేపు మాట్లాడుతుందిరా?
అది నిజమేరా.
దానికి మాటలు మాత్రమే వినపడుతున్నాయంటే అది దయ్యమైనా అయి ఉండాలి, లేకపోతే దయ్యాలతో అయినా మాట్లాడుతుండాలి.
నువ్వు చెప్తా ఉంటే నాకు నిజం అనిపిస్తుందిరా. ఒరే ఒక్కసారి నువ్వు వెళ్తాను కాల్ చూడరా.
ఏంటి నేనా? నీకు దండం పెడతా, కావాలంటే నువ్వు వెళ్ళి చూడు.
అమ్మ ఈడమ్మ తెలివి. ఓ పని చెయ్యి, మనిద్దరం కలిసి చూద్దాం.
సరే, నువ్వు 1 2 3 అను, ఇద్దరం కలిసి చూద్దాం.